గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము సంపు. సంపు అనేది మనకు మామూలుగా తూర్పులోనూ ఉత్తరంలోనూ వస్తుంది. అయితే ఇక్కడ ఈశాన్యము ఎప్పుడైతే మనం ఇక్కడ ఏర్పడుతుందో, ఈశాన్యం పిల్లర్ ఏర్పడుతుందో, ఆ ఈశాన్యము పిల్లర్ నుండి కోణంగా ఈ కాంపౌండ్ ఈశాన్యానికి దారం పట్టి లాగి ఆ దారం మీద రాకుండా చూసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. కానీ ద్వారం ముందు రావద్దు, కిటికీ ముందు రావద్దు ఇలా చెప్తున్నారు. ద్వారం ముందు ఎందుకు రావద్దు అంటే అది ఇప్పటిది కాదు, ఆ సిద్ధాంతము ఆ చెప్పిన అంశము ఇప్పటిది కాదు. మనకు సిమెంటు స్లాబ్ రాని రోజుల్లో ఆ గుంతల మీద, సంపుల మీద చెక్కలు లేదంటే రేకులు కప్పిపెట్టేవారు. అది మనకు తెలుసు కాబట్టి మనం తప్పించుకొని వెళ్తుంటాం. మన ఇల్లు కాబట్టి అది మన గుంత అక్కడ ఉంది కాబట్టి దాని మీద కాలు పెడితే కష్టం, పడతాము, ప్రమాదం అయితే అని చెప్పేసి అటుపక్క నుంచి కానీ ఇటుపక్క నుంచి కానీ దాటొస్తాం. కొత్తవారు వచ్చినప్పుడు అకస్మాత్తుగా అందులో ఆ దాని మీద కాలు పెడితే అప్పటికే కొద్దిగా పాడే ఉంటుంది కాబట్టి కొన్నేళ్ళ తర్వాత ఆ పడే ప్రమాదం ఉందని చెప్పేసి ద్వారం ముందు వద్దు అని చెప్పారు. అదే పాయింట్ పట్టుకొని ఇప్పటికి కూడా సైన్స్ అనేది రోజు రోజుకు మారుతూ ఉంటుంది. ఒక ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ తెచ్చుకున్నప్పుడు కూడా మనం కొబ్బరికాయ కొట్టాము, దానికి స్వీట్ పెట్టాము, బొట్టు పెట్టాము, పూలమాల వేసాము. కానీ ఇప్పుడు అది టీవీ పాతగా అయిపోయింది, అప్డేట్ అయిపోయింది, ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది, ట్వంటీ వన్ కలర్ టీవీ వచ్చింది, తర్వాత ఎల్సీడీ వచ్చింది, ఎల్ఈడి వచ్చింది, ఇప్పుడు ప్లాస్మా నడుస్తుంది. సో కాబట్టి ఈ ద్వారం ముందు గుంత ఉండరాదు అని ఎప్పుడో పాత బుక్కులల్లా పాత బుక్కులల్లా పాత బుక్కులల్లా ఇంటిలో బాత్రూమ్ ఉందా అసలు, లెట్రిన్ ఉందా? ఇప్పుడు బెడ్రూమ్ కంటే అందంగా బాత్రూమే కడుతున్నారు. ఆ దానిలో ఒక ఫిట్టింగ్స్ కానీ టైల్స్ కానీ దాని లోపల పెద్ద పెద్దగా ఎయిట్ బై ఎయిట్ బాత్రూమ్స్ కడుతున్నారు, విశాలంగా ఉండని చెప్పేసి. మామూలుగా four into seven, four into six చిన్న చిన్న బాత్రూంలో ఒకప్పుడు ఏదో ఇంట్లో ఉందా అంటే ఉంది. ఇప్పుడు దాన్ని మరింత అందంగా, విశాలంగా, లగ్జరీగా eight by nine by nine, ten by ten కూడా బాత్రూమ్స్ అడుగుతున్నారు. సో కాబట్టి పాత చింతకాయ పచ్చడి పెట్టుకొని మీరు ప్లాన్లు ఇవ్వడం వలన, మీరు ప్లాన్ తీసుకోవడం వలన, ప్లాన్ ఇచ్చేవాళ్ళు ఇస్తుంటారు, కానీ ప్రజలకు చెప్తున్నది ఏంటంటే మీరు అతనికి మోడర్న్ నాలెడ్జ్ ఉందా లేదా అనేది ఆలోచించాలి. బాత్రూమ్ ఇంట్లో ఉండడం దరిద్రం అంటున్నారు, మరి ఎక్కడ పోవాలి? ఇది అడగాలి ఫోన్ చేసి, ఎక్కడికి వెళ్ళాలి మరి? అది అది ఎంత పూజ గది ఎంత ఇంపార్టెంటో, కిచెన్ ఎంత ఇంపార్టెంటో, బెడ్రూమ్ ఎంత ఇంపార్టెంటో, బాత్రూమ్ కూడా అంతే ఇంపార్టెంటా కాదా? అదొక మన జీవితంలో భాగమా కాదా? అది దరిద్రము, అది ఇంట్లో ఉండొద్దు, దూరం ఉండాలి, దూరం బయట ఉండాలి అంటే అది చెప్పిన వాళ్ళు చెప్తుంటారు. మనం ప్రజలమైన వాళ్ళము ఒక్క క్వశ్చన్ అడిగితే అది లక్ష మందికి ఉపయోగపడుతుంది.
అంతేగాని చెప్పిండి ఏదో చెప్తాం. ఈ చూడండి, ఇక్కడ చాలా సింపుల్గా చాలామంది పగలగొట్టుకొని మార్చుకుంటున్నారు. ఇవన్నీ చేయకూడదు. ఇంటి లోపల కూడా ఒకవేళ చిన్న స్థలం ఉంది, అరవై గజాలు యాభై గజాలు ఒక సెంటు సెంటు స్థలం ఉంది, కాంపౌండ్ వాళ్ళు ఉండదు, అప్పుడు ఏం చేస్తారు? ఈ ఇంటి లోపల కూడా అప్పుడు ఈశాన్యమే కదా. అప్పుడు ఇది ద్వారం తూర్పు ద్వారం వస్తుంది, ఉత్తర ద్వారం వస్తుంది, ఈ నడక తప్పెట్లా అవుతుంది? అప్పుడు ఈ ప్లస్ ఆకారం చేసినప్పుడు ఇది ఈశాన్యమైంది, ఇది వాయుమైంది, నైరుతైంది, ఆగ్నేయమైంది. ఈశాన్యంలో ఉండడం అనేది వాస్తు అంశము. సో కాబట్టి ఇక్కడ మనకు ఈ ద్వారం ముందు రావడం అనేది తూర్పు ద్వారం ముందు వచ్చినా కూడా ఓకే, ఉత్తర ద్వారం ముందు కూడా వచ్చినా ఓకే. కానీ చాలామంది కొంతమంది ఈ ఇక్కడ డోర్కి అక్కడ విండో ఇక్కడ విండో పెట్టేసేసి దాని పక్కన పూజ గది వస్తే ఆ పూజ గది వరకు లాగి పెడుతున్నప్పుడు ఈ డోర్ ముందు రాకుండా చేసే ప్రయత్నంలో ఆగ్నేయ భాగాన్ని తాకుతున్నారు. ఆగ్నేయ భాగము మనం కొత్త ఇంటి ప్లాన్ ఇచ్చినప్పుడు ఆగ్నేయ భాగం అంటే ఎంతవరకు గుంతలు ఉండకూడదు, do dig area అని చెప్పేసి మనం రాసిస్తున్నాం. మేము ఇచ్చే ప్లాన్లు inch to inch, feet to feet clear కట్గా ఉంటాయి, అన్ని విషయాలు ఉంటాయి. మీరు కొన్ని ప్లాన్లు చూస్తే కాంపౌండ్ కనిపించదు, బాల్కనీ కనిపించదు, పిల్లర్స్ కూడా వేయరు చాలామంది. ఆ తర్వాత చూచాయిగా పెట్టుకుంటారు, మళ్ళీ ఏదో ఊహజనితంగా పెట్టుకుంటారు. ప్లాన్లో ఇవన్నీ కనిపించాయి. సో కాబట్టి ఆగ్నేయ భాగం తాకడం వల్ల ఏమవుతుంది, దీర్ఘ వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. మెడికల్ ఎవరైతే ఇంట్లో ఎక్కువగా ఉంటుందో, ఎక్కువ ఈ డాక్టర్ దగ్గరికి ఎక్కువ ఆ కుటుంబ సభ్యులందరూ పోయే వాళ్ళందరూ కూడా ఆగ్నేయ భాగంలో ఉన్న సమస్యల వల్ల పోతుంటారు. సో కాబట్టి ఇక్కడ మనం చేసే ప్రయత్నము, ఒక చేసే ప్రయత్నము అది ఎక్కడికి నష్ట నష్టానికి తీస్తుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఈ ఆగ్నేయ భాగంలో కూడా ఈ పూజ గది వెనకాల సెప్టిక్ రావద్దు అనేది వాళ్ళ బలమైన ఇంటెన్షన్. సెప్టిక్ మంచిది కాదు, సెప్టిక్ అనేది ఒక పెద్ద చెడ్డ, అదొక పెద్ద పెద్ద బ్యాడ్ అని అన్నట్టు ఫీలింగ్. కానీ అది ఎంత ఇంపార్టెంట్, అది అది ఎంత అవసరం మనకు, అది జీవితానికి ఎంత అవసరం. ఒక ఒక మంచినీటి గుంత ఎంత అవసరమో త్రాగడానికి, మనము విసర్జన కోసం కూడా ఆ యొక్క గుంతని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం అనేది మనం ఇంటిలో ఉండాలనేది ఒక నియమం. మనం బయట పెట్టలేమా? పెట్ట మనం పెట్టగలమా? ఊరుకుంటారా మున్సిపల్ వాళ్ళు? ఒకవేళ పక్క వాళ్ళ స్థలం ఉంది, పెట్టగలమా? ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు అనే మాట ఎక్కువ చాలామందికి. ఈ బోరింగు, ఈ యొక్క మంచినీటి సంపు ఎంతైతే ఇంపార్టెంటో, ఎంతైతే మనకు అవసరమో, అది ఎంతైతే మనకు మంచి ఫలితాలు కరెక్ట్ ప్లేస్లో పెడితే వస్తుందో, ఈ సెప్టిక్ గుంత కూడా పూజ గది వెనకాల వచ్చినా కూడా మనకు నష్టము చేయదు. పూజ గది దేవుని గురించి కాదు, మీ గురించి పూజ గది. ఎందుకంటే దేవుని గది మీద మనం నడుస్తున్నాం, పైన మెట్లెక్కేసి మనం పైన పూజ గది మీద నడుస్తున్నాం, అప్పుడు తప్పు కాదా?
అప్పుడు తప్పు కాదు, దేవుని మీద నడవచ్చు, కానీ దేవుని వెనకాల సెప్టిక్ ఉండొద్దు. అప్పుడు ఏమవుతుంది, ఈ సెప్టిక్ సంపు రెండు కూడా ఆగ్నేయ భాగాన్ని తాకి వాళ్ళ ఇంట్లో పూర్తిగా అనారోగ్యవంతులుగా అవుతున్నారు, దీర్ఘవ్యాధిగ్రస్తులు అవుతున్నారు, మరణానికి కూడా చేరువకు వెళ్తున్నారు. సో కాబట్టి ఇట్లా ఆగ్నేయ భాగాన్ని టచ్ చేయడము కాకుండా ఈ ద్వారం ముందు గుంత, ఇంకొకటి ద్వారం ముందు అడుగు పడే దగ్గర అది పెట్టొద్దు అని మనము ఒక టెక్నికల్ అంశం, అది దూరంలో పది అడుగుల దూరంలో ఉన్నా కూడా తప్పంటున్నారు. కాబట్టి ఇవన్నీ అంశాలన్నీ కూడా అంటే వాళ్ళకు నాలెడ్జ్ డే బై డే పెరగకుండా మనకు ఏదో కొన్ని బుక్కులు వాళ్ళు ఫాలో అయ్యి చెప్పడం వలన కొన్ని ఇండ్లు నష్టదాయకంలో ఉంటున్నాయి. వాళ్ళు కోలుకోలేని దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ వాసు మార్పులు, ఆ సెప్టిక్ ఆ సంపు కానీ సెప్టిక్ కానీ తీసి మరొక దగ్గర పెట్టాలంటే యాభై వేలు మినిమంగా ఖర్చు అవుతాయి. అంతేకాకుండా దానికంటే ముందు వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లానికి లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, మనశ్శాంతి కరువు అవుతుంది. ఇవన్నీ ఇన్ని రకాలుగా ఒక ప్లాన్ ఇచ్చే ముందు రా రాయని ప్లానును, ఇందులో వాస్తు మిస్టేక్ లేదు అని రాయని ప్లానును యాక్సెప్ట్ చేయడం ద్వారా మీకు ఇన్ని రకాలుగా నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ సింపుల్గా ఈశాన్య భాగము ఇంటి ఈశాన్య మూల నుండి బయటి వెలుపల నుండి కాంపౌండ్ వాళ్ళకి దారం బట్టి లాగిన తర్వాత ఆ దారం మీద రాకుండా ఉత్తరం కానీ తూర్పు కానీ వేసుకున్నట్లయితే, తూర్పు వేసుకున్నట్లయితే కీర్తి, ప్రతిష్ట, గౌరవము లభిస్తాయి సంపు వల్ల, గుంత వల్ల, బోరింగ్ వల్ల. ఉత్తరం వల్ల ఫైనాన్షియల్లీ బెనిఫిట్స్, స్త్రీలకు ఆరోగ్యము, పిల్లలు ప్రయోజకులగుట అనేవి సంభవిస్తాయి అని చెప్పేసి మనము లక్షల ఇళ్ళ ద్వారా చూస్తున్నాం. అదే ఈ బో బోరింగు, బావి, సంపు ఇవన్నీ కూడా ఎవరు కూడా వాస్తు లేదు, వాస్తు అంతా కూడా ఏదో వాడేది అనేవారు కూడా దక్షిణంలో పడమరలో వేసుకోరు. మరి వాళ్ళు వేసుకొని చూసినట్లయితే, వాళ్ళు వేసుకొని నివసించి నిరూపించినట్లయితే అందరూ కూడా కొందరికి జ్ఞానం కల్పించిన వారు అవుతారు. కాబట్టి ఎవ్వరు కూడా వాస్తు శాస్త్రము, శాస్త్రం అంటే నిజము, నిజాన్ని మనం అందరం అంగీకరించి తూచ తప్పకుండా పాటించి సక్సెస్ని అందుకుంటారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.